Nandyal జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో మరోసారి చిరుతపులి సంచరించింది. శ్రీశైలం పాతాళగంగ మెట్ల మార్గంలో పూజారి సత్యనారాయణ ఇంటి ఆవరణలో అర్ధరాత్రి చిరుతపులి ప్రవేశించింది. చిరుతపులి దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డైనవి. ఉదయం చూసి కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు. తాము రాత్రిపూట వరండాలో పడుకుని ఉంటే తమపై దాడి చేసేదేమోని భయాందోళనకు గురయ్యారు. గత సంవత్సరం కూడా పూజారి సత్యనారాయణ ఇంట్లోకి చిరుతపులి ప్రవేశించింది. అప్పుడు కూడా సీసీ కెమెరాల్లో చిరుతపులి దృశ్యాలు రికార్డైనవి. మళ్లీ నూతన సంవత్సరం అదే జనవరిలో మళ్లీ పూజారి సత్యనారాయణ శాస్త్రి ఇంట్లోకి అర్ధరాత్రి మళ్లీ చిరుతపులి ప్రవేశించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. గత కొన్ని నెలలుగా శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో నిత్యం చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. చిరుతపులి పలుమార్లు తరచూ క్షేత్రం పరిసర ప్రాంతాల్లోని ఎక్కడో ఒక చోట చిరుతపులి సంచారాన్ని తాము చూశామంటూ స్థానికులు చెబుతున్నారు. అయితే ఈ విషయంపై అటవీ శాఖ అధికారులు, దేవస్థానం అధికారులు చిరుతపులి తిరుగుతున్న ప్రదేశాల్లో రాత్రి సమయాల్లో స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తున్నారు. మరోపక్క అటవీ ప్రాంతం దగ్గరలోనే ఉండటంతో చిరుతపులులు పలుమార్లు సంచరించడం పరిపాటిగా మారింది.